హలో మావా బ్రోస్, ఎలా ఉన్నారు? All okay, welcome to Harsha voice. మన ఇండియన్ సినిమా ఇండస్ట్రీలో ఎన్నో అద్భుతమైన సినిమాలు వచ్చాయి, వెయ్యి కోట్లు కొల్లగొడుతూ సత్తా చాటుతున్నాయి. అయితే వాటిలో కొన్ని మాత్రమే బ్రాండ్గా నిలిచిపోయాయి. అందులో మొదటిది బాహుబలి. ఈ మూవీ రెండు వేల పదిహేనులో వచ్చి ఇండియన్ బాక్స్ ఆఫీస్ని షేక్ చేసి పడేసింది. ఆ తర్వాత రెండు వేల పదిహేడులో వచ్చిన బాహుబలి టూ మొదటిసారిగా వెయ్యి కోట్లను టచ్ చేసిన చిత్రంగా రికార్డు క్రియేట్ చేసింది. ఇదంతా సాధ్యం అవడానికి మెయిన్ రీజన్ ఎస్ఎస్ రాజమౌళి గారు బాహుబలి అనే ఒక సాలిడ్ క్యారెక్టర్ని క్రియేట్ చేయడమే. ఈ బాహుబలి అనే క్యారెక్టర్ జనాల్లో పాతుకుపోయింది. అందుకే ఆ మూవీ ఓ రేంజ్లో హిట్ అయింది. ఇక బ్రాండ్గా నిలిచిన మరో క్యారెక్టర్ వచ్చేసి రాఖీ బాయ్. టూ థౌజండ్ ట్వంటీలో ప్రశాంత్ నీల్ డైరెక్షన్లో వచ్చిన కేజీఎఫ్ మూవీ అంతటి ఘన విజయం సాధించడానికి కారణం రాఖీ బాయ్ అనే క్యారెక్టరే. తనదైన డిఫరెంట్ స్టైల్ ఆఫ్ యాటిట్యూడ్ కానివ్వండి, డ్రెస్సింగ్ స్టైల్ కానివ్వండి, హెయిర్ స్టైల్ కానివ్వండి, ఈ మూవీలో రాఖీ బాయ్ని బ్రాండ్గా మార్చేశాయి. దీనితో ఈ మూవీ కూడా బాక్స్ ఆఫీస్ వద్ద వెయ్యి కోట్లు కొల్లగొట్టింది. ఇక ఫైనల్గా అల్లు అర్జున్ సుకుమార్ కాంబోలో వచ్చిన మరో బ్రాండ్ వచ్చేసి పుష్ప. ఈ మూవీ అంతటి ఘన విజయం సాధిస్తుందని ఎవ్వరూ అనుకోలేదు. తను చేసిన పుష్ప క్యారెక్టర్ జనాలకి పిచ్చి పిచ్చిగా నచ్చేసింది. పుష్పలోని యాటిట్యూడ్, స్టైల్, డైలాగ్ డెలివరీ ప్రతి ఒక్కరిని హిప్నోటైజ్ చేసి పడేసింది. అందుకే నార్మల్ ఆడియన్సే కాదు, సినీ సెలబ్రిటీస్ సైతం పుష్పలోని తగ్గేదేలే అనే మేనరిజాన్ని తెగవాడేస్తున్నారు. అంతలా ఆ క్యారెక్టర్ ఇంపాక్ట్ క్రియేట్ చేసింది, బ్రాండ్గా మారిపోయింది. అయితే రీసెంట్గా పవన్ కళ్యాణ్ నటిస్తున్న ఓజీ మూవీ నుండి ఫైర్ స్ట్రోమ్ అనే సాంగ్ రిలీజ్ అయింది భయ్య. ఈ సాంగ్లో పవర్ స్టార్ లుక్ కానీ, స్వాగ్ కానీ, తన మేక్ ఓవర్ కానీ మరో బ్రాండ్గా మారుతుందని నాకైతే అనిపిస్తుంది. బాహుబలి, రాఖీ బాయ్, పుష్పరాజ్ ఈ క్యారెక్టర్లు ఎలా అయితే ఇంటర్నేషనల్ రేంజ్లో ఫేమస్ అయ్యాయో, ఓజీ అనే క్యారెక్టర్ కూడా ఈ రేంజ్లోనే ఫేమస్ అవుతుందని నా ఒపీనియన్. మరి దీని గురించి మీరేమంటారు? పుష్పరాజ్, రాఖీబాయ్ లాగా ఓజీ అనే క్యారెక్టర్ కూడా బ్రాండ్గా మారుతుందా లేదా అనేది కింద కామెంట్లో చెప్పండి.